హాయ్ అండి అందరికీ, welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే తిరుపతికి అయితే వెళ్ళి రావడానికి అయితే బయలుదేరుతున్నానండి. వీడియో మొత్తం చూడండి. ఏం చాలా అయితే ఏం లేదు, వీడియో తీయనైతే కుదరలేదు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు బస్సులో అయితే సీట్ దొరకలేదు, ఇంకెలా అని అనేసి వీడియో అయితే తీయలేదండి. ఇంకా తిరిగి వచ్చే టైంలో అయితే తీసాము. వీడియో మొత్తం చూడండి. ఇదిగో చూడండి, ఇంకా తిరిగి వచ్చేటప్పుడు అయితే తీసామండి. ఇంకా అదే బ్రిడ్జి రోడ్డు ఉంది కదా, ఆ పైన అయితే వస్తుంది బస్సు. ఇప్పుడైతే చూడండి తిరుపతి మొత్తం అదే అదంతా కనపడుతుంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే కుదరలేదండి, సీట్లు సక్రంగా దొరకలేదు. ఇంకా లాంగ్ జర్నీ కదా, వీడియో తీయని ఇబ్బంది వచ్చింది. ఇంక ఇప్పుడైతే బాగా ఫ్రీగా ఉంది కనుక కొంచెం అయితే తీద్దాము అన్నట్లుగా అయితే తీస్తు తీసానండి. అసలు విషయానికి వస్తే తిరుపతికి రావడానికైతే కారణం ఏంటంటే, ఇంకా మా ఇప్పుడైతే పిల్లలకి దగ్గులు జలుబులు సీజన్ కదండి. ఇంకా అందుకోసం అనేసి జలుబు దగ్గు అలర్జీ అనని మా పెద్ద అబ్బాయికి చూపించడానికైతే తిరుపతికి వచ్చాను. ఒక అన్నయ్య అయితే చెప్పారు లైవ్లో, ఇంకా మంచి హాస్పిటల్ ఉందమ్మా, ఊరికే ఇక్కడ అక్కడ ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకుంటారు, అక్కడ డబ్బులు వినా పర్లేదు బాగా చూస్తారు అనేసరికి ఇంకా అక్కడికైతే చూపించడానికైతే తిరుపతికి వెళ్ళి చూపించుకొని అయితే వస్తున్నానండి. ఇంకా అన్నట్లు ఒక విషయం చెప్పాలండి, అది చెప్పచ్చునో లేదో కానీ నాకైతే తెలీదు, కానీ నాలాగా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు అని అనేసి చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటంటే ఇంకా అడ్రస్ అయితే కరెక్ట్గా తెలియదు కదా, అన్నయ్య అయితే ఇట్లే లైవ్లో అయితే చెప్పారు. ఇంకా సర్లేనని గుర్తు పెట్టుకొని అయితే వెళ్ళినాము. వెళ్ళి ఆటో అబ్బాయినైతే అన్ననైతే పలానా హాస్పిటల్ పలానా చోటు ఉంటుందంట తీసుకెళ్ళు అంటే ఆ అన్న సర్లే కూర్చోండి ముందు అన్నారు. ఇంకా మేము కూర్చున్నాము అందరము. ఆ అన్న అయితే సెల్లులో చూస్తున్నాడు, కొట్టేమో చూస్తున్నాడు. కానీ ఆ అన్నకు తెలుస్తుంది ఎక్కడ ఏరియా అన్నది. మాకు చెప్పకుండా కొంత దూరం మేము చెప్పిన చోటుకే తీసుకువెళ్ళాడు. కానీ అక్కడ నుంచి ఇంకొక ఇంకొక చోటుకైతే షిఫ్ట్ చేశారంట హాస్పిటల్. కానీ ఆ విషయం మాకు చెప్పకుండా ఇంకొక చోటికి ఆటి నుంచి ఆటికి దగ్గరే తీసుకువెళ్ళి తను ఏం చేసినాడు, డబ్బులైతే ఎగస్ట్రా తీసుకున్నాడండి. అదేదో ముందే చెప్పచ్చు కదా. చూశాడు, ఆటో నిలబెట్టి అక్కడే చూశాడు, తనకైతే చూయించింది, మాకు చెప్పినాడు. అట్లా చేసినారండి. ఏం చేద్దాం. ఇంకా తిరిగి వచ్చేటప్పుడైతే రైలు గేట్ అయితే పడింది. ఇంకా పిల్లలైతే తినడానికి మొక్కజొన్న, పప్పాయ ఇవన్నీ తీసుకున్నామండి. చాలా బాగుంటుంది కదా ఇలా తింటే. చూడండి ట్రైన్ అయితే వస్తుంది, ఇటొకటి అటొకటి. ఇంకైతే ఇంకా అలా జరిగిందండి. మళ్ళీ వచ్చేటప్పుడు ఆటో అన్న అయితే ఫస్ట్ తీసుకున్నంతలో సగం తీసుకున్నాడు అంతే డబ్బులు. అలా కూడా జరుగుతుంది. అన్నీ తెలిసి తెలుసుకొని వెళ్తే మంచిదేమో. ఇంకా అలా జరిగిందండి. మేము ఇంతకు చూడండి ఇక్కడైతే వచ్చే దారిలో ఎంత పెద్ద చెరువు ఉందో, పెద్ద చెరువు ఉందండి, చాలా పెద్ద చెరువు ఉంది. సరే అండి, మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ.